ఆ, ఆ.
గవర్నమెంట్ అన్ని గవర్నమెంట్ అన్ని భరిస్తుంది.
అదే వినండి రమేష్ సార్, ఒక్క నిమిషం, నేను చెప్పింది వినండి ఒకసారి, 1 మినిట్. రాజుగారు ఒక్క నిమిషం వినండి. మన స్కూల్లో నేను 2022 జనవరిలో వచ్చినప్పుడు మన స్కూల్ స్ట్రెంత్ 100, వినండి ఒకసారి. పోయిన సంవత్సరం 101, ఈ సంవత్సరం 92. ఎక్కడ కూడా మీరు ఎవరినైనా ఒకసారి మీ పేరెంట్స్ అందరినీ కనుక్కోండి, టీసీ కోసం నా దగ్గరికి వస్తే ఎవరికైనా టీసీ మేము ఇచ్చిండా? ఇయ్యలే. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, 1 మినిట్, మీరు ఆగండి, మీరు మైక్ ఇస్తే మీరే మాట్లాడదు. ఎవ్వరికి కూడా నేను టీసీ ఇవ్వట్లేదు.
ఇక్కడ ఇక్కడ 2 నిమిషాలు ఒకటి మాట్లాడిపిస్తాను.
ఎందుకు ఇవ్వట్లేదంటే మా దగ్గర నుంచి విద్యార్థి పోతే ఎక్కడికి పోతాడు? గురుకులు పోతాడు.
అంకల్ అట్లా చేస్తాడు.
మా అంటే మోడల్ స్కూల్ పోతాడు, మా అంటే కేజీబీవీ పోతాడు.
అక్షిత్, అక్షిత, అక్షిత, మీ డాడీ అట్లా చేస్తాడు.
అవి కూడా మా గవర్నమెంట్ స్కూలే అని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. నేను ముఖ్యంగా చెప్పేది ఒకటే విషయం గుర్తుపెట్టుకోండి, మీ విద్యార్థులకు మేము ఏదైతే మాట ఇచ్చినామో సదా ఆ మాట నిలుపుకోవడం కోసం మేము ఎట్టి పరిస్థితుల శాయశక్తుల మేము ఎంత అంటే సెకండ్ కూడా మీ ఇంటి దగ్గరికి మీ పిల్లలు వచ్చిన తర్వాత ఒకసారి అడిగి చూడండి, మేము అసలు ఏం చెప్తున్నాం ఎట్లున్నాం అనేది. ఒక్కొక్క క్లాసుని నిజానికి ఇద్దరం టీచర్లే హ్యాండిల్ చేయాల్సి వచ్చినప్పుడు కంబైన్డ్ చేసి ఇద్దరు క్లాసులు రెండు క్లాసులు కంబైన్డ్ చేసి తీసుకోవాల్సి వస్తుంది మాకు. అయినప్పటికీ కూడా మాకేం బాధ లేదు, మేము తీసుకుంటాం. ఈ సభాముఖంగా మీకు ఒకటే గుర్తుపెట్టుకోండి, నెక్స్ట్ కాదు రేపటి నుంచే డిసిప్లిన్ విషయంలో కానీ అన్నిటిలలో మేము రకరకాల క్వశ్చన్లు అడుగుతాం పిల్లల్ని. సార్ పేరెంట్స్ తరపు నుంచి ఫుల్ కోఆపరేషన్ ఉంటే మేము ఏదైనా చేస్తాం సార్, గుర్తుపెట్టుకోండి. మీ పిల్లల్ని అందలం ఎక్కిస్తానికైనా మీకు ఎంత మంచి చదువు చెప్తానికైనా మేము సిద్ధంగా ఉన్నాం. కాకపోతే పేరెంట్స్ కూడా కోఆపరేషన్ చేయాలి. మేము ఇక్కడ వర్క్ ఇచ్చినప్పుడు ఇంటి దగ్గర పోయినాక వాళ్ళు ఫోన్లు ఇచ్చి నెక్స్ట్ టీవీలు చూసుకుంటా వాళ్ళంతా ఆగమాగం అటు ఇటు తిరుగుతుంటే మేము కూడా ఏం చేయలేం. మేము రాగానే అడుగుతాం, రాగానే ప్రతిసారి అడుగుతుంటాం. స్కూలు ఎప్పటికి కూడా మేము ఉన్నన్ని రోజులైనా తర్వాత రోజులైనా మీ గ్రామం విలేజర్స్ చాలా మంచి వాళ్ళు. స్కూలు ఎప్పటికి కూడా తక్కువ స్ట్రెంత్ కాదు. పక్క స్కూళ్ళల్లో పోల్చుకున్నట్టయితే వెల్జాల్ నెక్స్ట్ ఈ రాంపూర్ ఈ స్కూళ్ళల్లో ఆల్రెడీ స్ట్రెంత్ తగ్గింది. మన దగ్గర ఒక్కలంటే ఒక్కరు కూడా నేను టీసీ ఇవ్వలేదు, మీరు బాగా గుర్తుపెట్టుకోండి. రమేష్ గారు చెప్పండి సార్.
అందరూ దాతలు ఇస్తా అంటారు, చేస్తా అంటారు సార్. పిల్లలు స్ట్రెంత్ లేని ఏం లాభం సార్ ఈడ? కనీసం ఒక్కరొక ఇంతమంది ఇక్కడికి వచ్చిర్రు స్టార్టింగ్ నుంచి నేను పిల్లలు ఒక ఇద్దరు జాయిన్ చేస్తా, 10 మంది జాయిన్ చేస్తా అని అంటున్నారా? వాళ్ళ బాధ్యత లేదా? ఇక్కడికి వస్తే ఏం లాభం సార్?
సార్ వినండి, మీరు చెప్పింది అక్షరాల పాటిస్తాం. అందరినీ ఒక్కసారి వినండి, ఇది పేరెంట్ టీచర్ మీటింగ్లో కూర్చొని మనం ఏంటంటే సార్ బాధ ఏమంటుండంటే మన స్కూల్లో స్ట్రెంత్ పెరగాలి, పెరగాలంటే గ్రామ పెద్దలుగా మీరందరూ కోఆపరేట్ చేయాలని ఈ సభాముఖంగా తెలియజేస్తుండు. రాజుగారు చెప్పండి.
కాదు సారు, పేరెంట్ మీటింగ్ లో పేరెంట్ ఉంటారు, ఏదో చూసుకోండి సార్. ఇప్పుడు అందరు ఉంటారు కాబట్టి అందరి ముంగట మాట్లాడాలి కదా సార్.
అవును అవును కరెక్టే.
అందరి ముంగట మాట్లాడాలి మేము.
ఇప్పటి వరకు రా సార్ 92, 92, 92 మన స్ట్రెంత్. ఈరోజు కూడా 92. మనది చిన్న విలేజా పెద్ద విలేజా? ఇంతకుముందు ఎంత స్ట్రెంత్ ఉంది, ఇప్పుడు ఎంత స్ట్రెంత్ ఉంది ఒకసారి చూడండి. జూలపల్లి పిల్లలు మాకు దూరం అవుతుంది, మేము రామంటే కూడా ఇల్లు ఇల్లు కారు వేసుకొని పోయి ఇల్లు ఇల్లు తిరిగి వాళ్ళని ఎవ్వరిని కూడా పోనీయకుండా మొత్తాన్ని ఇక్కడనే ఉంచిన స్కూల్లో. ఒక్కరికి కూడా టీసీ ఇవ్వలేదు, ఇవ్వను కూడా, గుర్తుపెట్టుకోండి.
మీరు చెప్తలేరని కాదు సార్, మీరు చెప్తున్నారు మంచిగానే, కానీ వేరే ప్రైవేట్ వాళ్ళకు ఇళ్ళకి
పక్క ఓకే చెప్పండి. ప్రైవేట్ సుభాష్ గారు, ప్రైవేట్ స్కూల్ విద్యార్థుల గురించి వాళ్ళ దగ్గర వాళ్ళకి ఎందుకు పంపించుకుంటారు అనేది మనకు తెలియదు.
తల్లిదండ్రులు ఉన్నారు కాబట్టి.
అది వేరే వేదికలో మాట్లాడదాం. ఇది ఆగస్టు 15 కాదు, ఒకరోజు.
సార్ మాట్లాడేది దీంట్లో సార్, ఏ వేదికే కాదు, పెట్టింది దానికోసమే కదా సార్.
ఏ
ఎందుకంటే అడుగుతున్నాం కదా మేము.
మీరు ఇక్కడ రండి.
భరించేది మొత్తం పిల్లల తల్లిదండ్రులే సార్. బయట ఎవ్వరు ఏం భరిస్తలేరు. పొద్దుగాల నరేష్ నిన్న బాత్రూమ్ వీళ్ళు వచ్చి చెప్తారు.
అవును, చేసాను చేసాను చేసాను. ఇంకోటి ఒక విషయం వినండి ఒక నిమిషం.
అందరు దాతలు దాతలా ఎవరు?
మా దగ్గర వినండి ఒక నిమిషం. మా దగ్గర వాస్తవానికి ఎంత చిన్న ప్రాబ్లం ఉన్నా ఏదున్నా మీకు ఫోన్ చేస్తున్నామా చేస్తలేదా రమేష్ సార్? మిమ్మల్ని తీసుకొచ్చి పర్టికులర్గా మీకు 10 సార్లు ఫోన్ చేసి సార్ ఇది ఇట్లుంది ఇది ఇట్లుంది అని అడుగుతున్నాం. మీతో పాటు ప్రతి ఒక్కళ్ళు అడుగుతున్నా. నేను రాజు సార్ని అడిగినా అడగలే? నేను అడిగినా అడగలేదా?
చేసాం కదా సార్, చెప్పి.
రాజు సార్ని అడిగినా, మిమ్మల్ని అడిగినా, ఈ సర్పంచ్ సార్ని అడుగుతున్నా, నెక్స్ట్ పోతే సుధాకర్ రెడ్డి సార్ని అడిగినా, అందరిని అడుగుతున్నా. ప్రతి ఒక్కరిని అందరిని అడిగితే ఎవరో ఒకళ్ళు సహాయం చేస్తారనే ఆతృత అంతే. ఇప్పుడు గర్ల్స్కి అక్కడ వాస్తవానికి టాయిలెట్స్ లేవు, పిల్లలకు గర్ల్స్కి టాయిలెట్స్ లేవు, కొంతమంది బయటికి పోతున్నారు అని చెప్పేసి దాని గురించి నేను అడగని వాళ్ళు లేరు సార్ ఊళ్ళే. అందరికి ఫోన్ చేసి ఆల్మోస్ట్ మీరు అందరూ ఒకసారి గుర్తు తెచ్చుకోరు సార్ మీది మా దగ్గర రండి అంటే. అసలు కొంత పరిస్థితి ఎట్లయిందంటే అరవింద్ సార్ ఫోన్ వస్తుందంటే ఒకవేళ సార్ ఏదో అడిగేటట్టు ఉన్నాను ఫోన్ ఎత్తకుండా ఉన్న రోజులు కూడా ఉన్నాయి, గుర్తుపెట్టుకోండి. అయినా నాకేం లేదు, పిల్లల కోసం మేము అడుగుతూనే ఉంటాం. మా దగ్గర వచ్చిన ఫండ్ రూపాయలు కూడా మేము ఖర్చు పెడతాం. నెక్స్ట్ మేము మా సొంతంగా కూడా మేము అందరం కొన్ని పైసలు వేసుకొని పేద పిల్లలకు షూలు కొనిచ్చింది, టైల్ బెల్ట్ బ్యాటరీలు నేను తీసుకొచ్చి ఇచ్చిన అందరికీ. నెక్స్ట్ ఏ కార్యక్రమం ఉన్నా ఏదున్నా కానీ మేము ఏం చేస్తాను కానీ మేము సిద్ధంగా ఉన్నామని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. దయచేసి వినండి, ఊరు ప్రజలందరూ కూడా మంచి ఒక యూనిటీగా ఉండి మన స్కూల్ని డెవలప్ చేద్దామంటే మేము ముందుంటాం. దాంట్లో మా ఉపాధ్యాయుల పాత్ర మేము చాలా గొప్పగా ఉంటుంది. మేము కంపల్సరీ మీరు ఎట్లా చెప్తే అట్లా చేద్దాం. కాబట్టి అందరూ ఈ వేదిక కాకుండా ఇంకో వేదికలో కూర్చొని మనం మాట్లాడి చేద్దామని సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి నెక్స్ట్, ఎందుకంటే పిల్లలకు కూడా లేట్ అవుతుంది, దయచేసి అర్థం చేసుకోండి. Next Kumar sir.
ఇంత నా బాధ వచ్చింది. భారత్ మాతాకి. కొన్ని అంశాలు ఎక్కువ లేవు ఈరోజు.